దేవునికి వందనాలు. ఈ సైకిల్ మా చిన్నోంది, ప్రిన్స్ ఒనేసిమస్ది. అయితే వాడు నిన్న పడుకునేటప్పుడు 9:30, 10 ఆ ప్రాంతంలో ఏమన్నాడంటే, "డాడీ, నా సైకిల్ చైన్ పడింది, కొంచెం వేయవా?" అన్నాడు. అంటే రేపటికి. అయితే నాకు మార్నింగ్ నేను లేవగానే ప్రేయర్ చేసుకొని ఫస్ట్ బయటికి పోయి ఆ సైకిల్ చైన్ వేసిన. ఎందుకంటే తండ్రిగా నేను వాడు చెప్పింది నా మనసులో పెట్టుకొని నేను పొద్దున్నే వాడు లేసే ముందే అది చేసి రెడీ పెట్టిన. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నంటే, ఈ లోక సంబంధులమైన మనమే మన పిల్లల గురించి ఇంతగా ఆలోచించి వారు చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకొని వారి కోసం, వారి సంతోషం కోసం చేస్తే, మరి మన పరలోకపు తండ్రి మనల్ని ఎంతగానో ప్రేమించే మన పరలోకపు తండ్రి మనం ప్రార్థిస్తే తప్పకుండా చేస్తాడు కదా. కాబట్టి.